Hi అండి, welcome to my channel. నేను ఈరోజు మా ఇంట్లో chicken biryani చేశానండి. Easy and simple method. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చూసే ముందు నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు two kgs basmati rice, two kgs చికెన్తో chicken biryani తయారు చేశాను. ఇవి బాస్మతి రైస్ అండి. ఇవి టూ కేజీస్ అండి రైస్. అవి నీట్గా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసి ఒక వన్ అవర్ అయితే నానబెట్టానండి. ఈ వన్ అవర్ నానబె పక్కన పెట్టాను బియ్యం. ఇప్పుడు టూ కేజెస్ చికెన్కి ఈ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, లెమన్, కొత్తిమీర అండ్ పుదీనా రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు నేను టూ కేజీస్ చికెను ఒక బౌల్లో తీసుకున్నాను, ఫ్రెష్గా క్లీన్ చేసి. అందులో జీరా పౌడర్ వేస్తున్నాను నేను. దాని తర్వాత సాల్ట్ సాల్ట్ మనకు రుచికి సరిపడినంత. తర్వాత గరం మసాలా, ఇది ద ఇది ధనియాల పౌడర్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా అండి, చికెన్ మసాలా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత బిర్యానీ మసాలా, కొంచెం బిర్యానీ మసాలా, తర్వాత కారం పొడి, కారం పొడి తర్వాత కొన్ని స్పైసెస్ వేసుకుంటున్నాను అండి. కొంచెం కొంచెం పుదీనా, కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి ఒక ఫైవ్. ఇప్పుడు ఆనియన్స్. ఇవి నేను ఫ్రై చేయకుండా ఇలా వే ఇలాగే వేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడూ ఫ్రై చేయను. ఇది లెమన్ జ్యూస్. ఇప్పుడు కొంచెం కసూరి మేతి వేస్తున్నానండి. దాని తర్వాత one and half cup curd curd కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వాటిని బాగా మిక్స్ చేసి కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు బాగా ఎక్కువగా మిక్స్ అయ్యేలా కలిపి నేను కొంచెం ఫ్లేవర్ కోసం కరివేపాకు కూడా వేస్తానండి. ఇది ఏంటో తెలియదు నాకు, కాకుంటే బిర్యానీ స్పైసెస్లో ఉంటుంది, దాని పేరేదో తెలియదు. కొంచెం గీ యాడ్ చేసుకుంటున్నాను. దాని తర్వాత దీన్ని పూర్తిగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని ఇట్లా ప్రెస్ చేసి దీన్ని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడతానండి నేనైతే. ఇప్పుడు బిర్యానీలోకి grevy తయారు చేసుకోవడానికి నేను కొన్ని పల్లీలు, నువ్వులు, ఆనియన్స్, టమోటా అన్నీ ఒక దగ్గర వేసి ఫ్రై చేసి మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. నేను దీనిలో ఆయిల్ లేకుండానే చేశానండి. దాంతోపాటు కొన్ని స్పైసెస్ కూడా తీసుకుంటున్నాను.
ఇప్పుడు దీన్ని మిక్సీ చేసి పేస్ట్ లాగా చేసుకున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసి బిర్యానీ లీవ్స్ వేసి, దాని తర్వాత ఆనియన్స్, కొన్ని ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకొని వేసుకొని దాన్ని కొంచెం పుదీనా వేసాను. తర్వాత కొత్తిమీర, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి, కొంచెం పసుపు, దాని తర్వాత చికెన్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అది కొంచెం మగ్గే వరకు కొంచెం మూత పెట్టుకొని తర్వాత ఇలా అవుతుంది, కొంచెం వాటర్ లాగా వచ్చేసి ఇప్పుడు కొంచెం చికెన్ ఫ్రై అయ్యాక కారం పొడి వేస్తున్నాను. దాని తర్వాత ఇందాక చేసి పెట్టుకున్నాం కదండి ప్యూరీ పేస్ట్, ఆ పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. దీన్ని కావాలంటే మీరు ఆయిల్ కూడా వేసుకొని ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకోవచ్చు, కానీ నేను ఆయిల్ వేయకుండానే వేసాను. చాలా టేస్టీగా ఉంటుంది. కాసేపు ఈ ప్యూరీని, ఈ పేస్ట్ని కొంచెం మగ్గాక జీరా పౌడర్ వేసుకుంటున్నాను, కొంచెం కొరియాండర్ పౌడర్, గరం మసాలా, కొంచెం ఫ్లేవర్ కోసం బిర్యానీ పౌడర్, బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలిపేసి సాల్ట్, మనకు తగినంత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. దాని తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి కవర్ చేశానండి మూతతో. రెడీ అయిపోయిందండి మనకు బిర్యానీలోకి grevy, చాలా టేస్టీగా ఉంది. తర్వాత ఇప్పుడు మనం రైస్ ఉడికించడానికి ఈ స్పైసెస్ యాడ్ చేసుకుంటాను. ఇలాచీ, లవంగా, చెక్క, మరాఠీ మొగ్గ, లీఫ్, సాజీరా, మిగతావన్నీ ఇప్పుడు వాటర్లో వేస్తున్నానండి. దాని తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీని తర్వాత కొంచెం ధనియాల పౌడర్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నానండి. దాని తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేశానండి. దాని తర్వాత తగినంత సాల్ట్. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో ఇందాక చికెన్ ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాను. దానివల్ల పీసెస్కి ఉప్పు కారం చాలా బాగా పడుతుంది. నేను వేరే పాత్ర తీసుకున్నాను, అందులో కొంచెం ఆయిల్ వేసి దానికి మొత్తం స్ప్రెడ్ అయ్యేలా అలా తిప్పుతూ స్ప్రెడ్ చేశాను ఆయిల్ అంతా. దాని తర్వాత చికెన్ కొంచెం కొంచెంగా తీసుకొని దానిలో వేసాను ఆరో పాత్రలో.
మంచిగా అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఇట్లా కొంచెం ప్రెస్ ప్రెస్ చేయాలండి. దాని తర్వాత కొంచెం నేను కసూరి మెతి వేసానండి. కొంచెం టేస్ట్ బాగుంటుంది కసూరి మెతి వేయడం వల్ల. ఇప్పుడు రైస్ వాటర్ వేడయ్యాయి, అందులో రైస్ వేసాను. ఉడికిపోయిందండి రైస్ కూడా. ఇది ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే చాలండి. ఇప్పుడు ఉడికిపోయినట్టుంది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కూడా. ఇప్పుడు దాన్ని తీసి చికెన్లో వేద్దామండి. చికెన్లో లేయర్ల లేయర్స్ లాగా వేసాను. కొంచెం నేను సింపుల్గానే చేస్తానండి, కొంచెం ఈజీగా అయ్యేలా సింపుల్గా. ఆనియన్స్ ఫ్రై అది ఇది ఏం లేకుండా త్వరగా అయిపోతుంది, ప్లస్ సింపుల్గా ఉంటుంది. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు నేను దీనిపైన కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. చూడడానికి కలర్ఫుల్గా ఉంటుందని కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశానండి. దాని తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర పైన నుంచి కొంచెం, దాని తర్వాత కొంచెం నెయ్యి వేసానండి. నెయ్యి కూడా వేసాను. చాలా సింపుల్గా బిర్యానీ ఇలా చేసుకున్నామండి. దాని తర్వాత పొయ్యి వెలిగించి అది పాతది పెనం ఉంటే దాన్ని ముందుగా వేడి హై ఫ్లేమ్లో వేడి చేసి దాని తర్వాత బిర్యానీ బత్తవాని దానిపైన పెట్టాను. దానిపైన ఒక వాటర్ తోటి ఒక గిన్నె పెట్టి దానిపైన ఒక బండ పెట్టానండి. నేను పిండి అది ఇది ఏం కలపలేదు, దాని మీద వెయిట్ పెట్టాను అంతే, బయటకు పోకుండా ఉండడానికి లోపల నుండి ఆవిరంతా. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, చాలా బాగా టేస్టీగా ఉందండి. Simple and tasty chicken biryani ready అండి. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఇట్లా సింపుల్గా ట్రై చేసుకోండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంది అండ్ సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మా పిల్లలైతే కొంచెం స్పైసీస్ తక్కువగా వేసి చేశాను, చాలా బాగా తిన్నారు. grevy కూడా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.